లేస్తావా ఇంకా?
ఆ లేచానమ్మా.
అన్నయ్యలను లేపమ్మా.
సరే అమ్మా. గగన్ అన్నయ్య లేగు, లియన్ అన్నయ్య లేగు, జాషువా లేగు, ప్రేయర్ చేసుకుందాం.
ఫైవ్ మినిట్స్ అయినాక లేపక్క.
అన్నయ్యలు లేకండి, సిక్స్ థర్టీ అయింది, ప్రేయర్ చేసుకుందాం.
సిక్స్ థర్టీ మా ఫ్రెండ్స్ కి చెప్పాను క్రికెట్ ఆడుకోనికి వస్తాను, నేను వెళ్తున్నా.
నేను కూడా ఇప్పుడే వస్తా చెల్లి.
జాషువా లేకు, ప్రేయర్ చేసుకుందాం. ఏసయ్య మమ్మల్ని నైట్ అంతా కాపాడినందుకు వందనాలు యేసయ్య. ఈ రోజు మా ఈ రోజు చేసే పనులంతటా మాతో ఉండడంగా ఉండండి యేసయ్య. యేసు నామములో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
అందరు టిఫిన్ చేశారా?
ఆ చేసా mummy.
Gagan, Lian, Joshua, Krishna tiffin చేశారు కదా? తొందరగా బైబిల్ తీసుకొని సండే స్కూల్ కి బయలుదేరండి, లేట్ అయింది.
ఆ నేను రెడీ అమ్మా.
నేను ఒక టెన్ మినిట్స్ లో వచ్చేస్తాను మమ్మీ.
నేను కూడా ఒక ఫైవ్ మినిట్స్ లో వచ్చేస్తాను మమ్మీ. నేను కూడా ఒక టూ మినిట్స్ లో వచ్చేస్తాను మమ్మీ.
అన్నయ్యలు మెమరీ వర్స్ నేర్చుకున్నారా?
ఇప్పుడు మేము రోజు నేర్చుకున్నావా అని అడుగుతావేంటక్క? ప్రైజ్ లార్డ్ పిల్లలు.
ప్రైజ్ the lord అక్క.
అందరు బాగున్నారా?
బాగున్నామక్క.
అందరు మెమరీ వర్స్ నేర్చుకున్నారా?
నేర్చుకున్నామక్క.
నేను కాసేపు అడుగుతాను.
సరే అక్క.
ఇవాళ మనం ఒక కొత్త సంగతి నేర్చుకోబోతున్నాము.
ఏంటిదక్క అది?
దేవునిలో ఎలా ఫలించాలి అనేది నేర్చుకుందాం.
ఫలించడమా? ఫలించడం అంటే ఏంటక్క? మనం ఏమైనా చెట్లమా?
ఇవాళ అడుగుతానని నాకు తెలుసు. ఫలించడం అంటే అందరితో ప్రేమగా ఉండడం, చెడ్డ మాటలు మాట్లాడకపోవడం, కోపపడకుండా ఉండడం, దేవుని వాక్యానుసారంగా జీవించడం, ఇవన్నీ దేవునిలో ఫలించడమే. గగన్ వింటున్నావా?
ఆ వింటున్నానక్క.
ఇవాళ పిల్లలు మీరు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని పాటిస్తే మనం పరలోక రాజ్యానికి చేరుతాం. పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు, ప్రతి చిన్న పెద్ద సమస్య నుంచి కాపాడుతాడు. మరి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మంచి బిడ్డలుగా జీవించండి. సో మనం అందరం నెక్స్ట్ సండే కలుద్దామా?
సరే అక్క.
సరే, ప్రేయర్తో ముగించుకుందాం. ప్రభువా, మాకు ఈ సండే స్కూల్ ఇచ్చినందుకు వందనాలు. మరి మాకు ఈ విషయాలన్నీ మా హృదయాలు నాటండి యేసయ్య. మరి వచ్చే వారం వరకు మమ్మల్ని కాపాడండి యేసయ్య. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, బాయ్ పిల్లలు.
ఆమేన్. బాయ్ అక్క. జాషువా ఆడుకుంది చాలు, పద ఇంటికి వెళ్దాం.
పోక ఎప్పుడు ఆడుకునే టైంకి వస్తావు? నేను కాసేపు అయ్యాక వస్తాలే. జాషువా, ఈరోజు సండే స్కూల్ అక్క చెప్పిన మాటలు మర్చిపోయావా? పెద్దల మాట వినాలని. పద ఇంటికి.
ఆ వాచ్ ఇంకా నీ దగ్గరే ఉందా? నాకు ఇచ్చే.
దా జాషువా ఇంటికి.
నీ వాచ్ ఇచ్చే.
ఇది నా వాచ్.
ఏమైందన్నయ్య?
అక్క, చెల్లి, ఈ రోజు సండే స్కూల్లో అక్క చెప్పింది కదా, దేవుడు మనల్ని పెద్ద చిన్న సమస్యల నుంచి రక్షిస్తారని. కానీ రోజు ఏమైంది? దేవుడు ఈ అన్నయ్య నా వాచ్ గుంజుకొని అయిపోయాడు. ఏది దేవుడు? అంతా ఉట్టిదే.
అలా ఏం కాదన్నయ్య, దేవుడు ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాడు.
నువ్వు ఎప్పుడైనా అంటావు చెల్లి.
అన్నయ్యలు పడుకునే ముందు ప్రేయర్ చేసుకుందాం, లేకండి.
చాలా టైర్డ్ అనుకున్నాను చెల్లి, రేపు మంచి చేసుకుందాం.
యేసయ్య మమ్మల్ని ఈ రోజంతా కాపాడినందుకు వందనాలయ్యా. ఈ రాత్రి వేళ సమయంలో మమ్మల్ని కాచి కాపాడండి యేసయ్య. యేసునామములో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
రాత్రి సమయంలో వాళ్ళకి పడుకున్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో ఏం జరిగిందో చూద్దామా ఒకసారి?
అయ్యా చూడట్లేదా, కనబడట్లేదా నేను రావటం?
నువ్వు రావడం నేను చూస్తూనే ఉన్నాను, కానీ నీకు ఇక్కడ ప్రవేశం లేదు.
ఎందుకు? నేను చెప్పిన మాట వింటున్నాను, సండే స్కూల్ కి వెళ్తున్నాను, నాకెందుకు ప్రవేశం లేదు?
అంటే స్కూల్కి వెళ్తున్నావు నిజమే, కానీ నీ ప్రవర్తన ఎలా ఉంది? అందరినీ డిస్టర్బ్ చేయడం, చెప్పిన మాట వినకపోవడం, ఇవన్నీ నేను చూడలేదనుకుంటున్నావా? కాబట్టి నీకు ప్రవేశం లేదు, వెళ్ళు వెళ్ళు.
నాకు తెలుసు ఇక్కడికి రావాల్సిందే, రా రా.
అయ్యా అయ్యా, మరి నాకు ఇక్కడ ప్రవేశం ఉంది కదా.
సరే సరే, సండే స్కూల్లో విన్నవన్నీ పాటిస్తున్నావా లేక విన్నవన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నావా?
అబ్బాబ్బా, అలా ఏం లేదు.
చాలు చాలు, మీ అక్కతో మాట్లాడిన తీరు నేను చూడలేదనుకుంటున్నావా? పెద్దల మాట వినకపోవడం, వాక్యాన్ని వినకపోవడం, ఇవన్నీ నేను చూడలేదనుకుంటున్నావా? కాబట్టి నీకు ఇక్కడ ప్రవేశం లేదు, వెళ్ళు వెళ్ళు.
నాకు తెలుసు నువ్వు కూడా ఇక్కడికి రావాల్సిందే, రా.
అయ్యా, నాకు తెలుసు మీరు నన్ను ప్రేమిస్తున్నారని. మరి నాకు కూడా మీరంటే చాలా ఇష్టం, మీ వాక్యం అంటే కూడా ఇష్టం. మరి ఆలస్యం ఎందుకు, గేట్ ఓపెన్ చేయండి.
అది నిజమే, కొంతకాలం వరకు నమ్మకంగానే ఉన్నావు, కానీ చిన్న సమస్య రావడంతో దేవుణ్ణి దూషించావు, గుర్తు తెచ్చుకో.
అబ్బో, ఆ ఒక్క విషయమే కదా.
తప్పు ఒకటైనా పదైనా తప్పు తప్పే, కాబట్టి నీకు ఇక్కడ ప్రవేశం లేదు, వెళ్ళు వెళ్ళు.
బా
నాకు తెలుసు నువ్వు కూడా ఇక్కడికి రావాల్సిందే, రా రా.
అమ్మా కృష్ణవేణి, అక్కడే నిలబడిపోయావే, రా రామ్మా కృష్ణవేణి, నేను నీకోసమే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను. నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నావా?
అవునయ్యా, ఇక్కడికి నాతో పాటు మా అన్నయ్యలు కూడా వస్తే నాకు చాలా సంతోషం.
మీ అన్నయ్యలు సండే స్కూల్కి వెళ్తున్నారు, కానీ నేను చెప్పిన మాట వినలే, అందుకే వాళ్ళకి పనిష్మెంట్. కాబట్టి నువ్వు లోపలికి రా.
కొట్టద్దు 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 కొట్టద్దు. అమ్మో, ఇది కలే, నిజం కాదు, బతికిపోయాను.
ఏమైందన్నయ్య?
నీకు తెలుసా చెల్లి, కలలో సాతాన్ నన్ను కొరడాలతో కొట్టాడు. నాకు దేవుని ద్వారంలో ప్రవేశం లేదంట.
అబ్బో, నాకు అదే కలొచ్చిందే. నాకు కూడా అదే. కానీ చెల్లిని మాత్రం దూత చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళడం నేను చూశాను.
అందుకనే మనం అందరము దేవుని వాక్యానుసారంగా జీవించాలి. అంటే మనం అందరము ప్రేమ, దయ, జాలి, కరుణ కలిగి జీవించాలి. అప్పుడే మనం ఫలించే చెట్టు వలె ఉంటాం. మరి అలాగే మనం అందరం ఉందామా?
సరే చెల్లి.